Hi hello friends, welcome to our channel. Today ఒక మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసిందండి. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఈలోపు ఒక చిన్న కప్పు నిండా కార్న్ఫ్లెక్స్ అయితే తీసుకున్నాను నేను. ఇవి ప్లెయిన్ కార్న్ఫ్లెక్స్, సాల్టెడ్ కార్న్ఫ్లెక్స్ కాదు. ఇప్పుడు నూనె బాగా హీట్ అయిన తర్వాత ఈ కార్న్ఫ్లెక్స్ని ఒక చిల్లులు గిన్నెలోకి యాడ్ చేసుకుని ఈ విధంగా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవంతా చిటపటమనేంత వరకు బాగా ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుని దీనిని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలను తీసుకొని ఈ పల్లీలను కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఒకటి ఫ్రై చేసుకున్న తర్వాత రెండోది ఫ్రై చేసుకునేటప్పుడు మంటని పూర్తిగా తగ్గించేయాలండి. ఇప్పుడు అదే హాఫ్ కప్పుతో మరొక అరకప్పు తినే శనగపప్పును తీసుకుని వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ స్నాక్ అనేది కేవలం 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు దీన్ని. ఈ విధంగా వీటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోనే గుప్పెడు కరివేపాకుని తీసుకుని ఈ కరివేపాకు కూడా చిటపటం అనేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ కరివేపాకును కూడా ఇదే మిక్చర్లో అయితే యాడ్ చేసుకోవాలి. చివరిగా అందులో క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని తీసుకుని వాటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదండి, వెల్లుల్లి మీకు ఇష్టమైతే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు చివరిగా ఇందులో మరొక హాఫ్ కప్పు వరకు సేవ్ని అయితే యాడ్ చేసుకోవాలండి. దీనిని కూడా ఆల్రెడీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో ఉండి వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత దీనిని ఒక స్పూన్తో ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను కలుపుకోవడానికి వీలుగా మరొక వెడల్పు బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్, అలాగే రుచికి తగినంత కారాన్ని యాడ్ చేసుకొని ఈ సాల్ట్ కారం మిక్చర్కి పట్టే విధంగా మరొకసారి ఈ విధంగా స్పూన్తో బాగా కలుపుకోవాలండి. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ స్నాక్ అనేది. ఇంకే స్పూన్తో కలుపుకోలేకపోతే ఈ విధంగా జస్ట్ బౌల్ని ట్యాప్ చేసినా సరే మనం వేసిన ఉప్పు కారం అంతా మిక్చర్కి అయితే బాగా పడుతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్ రెసిపీ అయిన మిక్చర్ రెడీ అయిపోయింది. దీనిని పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.